Welcome to N C N news. నా పేరు ప్రశాంత్. హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు ఉమెన్స్ కాలేజ్లో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో మదర్ థెరిసా విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక వెలగపూడి దుర్గాంబ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో విశ్వమాత మదర్ థెరిసా నూట పద్నాలుగవ జయంతిని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా విశ్వమాత మదర్ థెరిసా విగ్రహాన్ని ఆవిష్కరించారు. మదర్ థెరిసా విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, విశ్వమాత మదర్ థెరిసా స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని, ఆమె ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలు చేపట్టాలని, చిన్నతనం నుంచే పిల్లలకు సేవా కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తూ సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే సేవా కార్యక్రమాలను ప్రోత్సహించాలని, మదర్ థెరిసా ప్రాంత స్మరణీయురాలని, ఆవిడ విగ్రహాన్ని ఆవిష్కరించే భాగ్యం తనకు కలగడం అదృష్టమని అన్నారు. ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన వాకర్స్ క్లబ్ సభ్యులకు, విగ్రహదాత రంగా వెంకటేశ్వరరావుకు, స్తూప నిర్మాణదాతలు కారింకి వెంకట సూర్యచంద్రరావు, ఆకుల హనుమంతరావులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, జనసేన పట్టణ అధ్యక్షుడు రంగా రమేష్, కళాశాల vice principal Kambaiah, walkers club president Bhaskarla Raja Rammohan Roy, secretary Chennapurapu Raja, treasurer Addala Sai Lakshman, Vanitha walkers club secretary Venkataramanamma, past district governor Sanagana Krishnamurthy మరియు వాకర్స్ క్లబ్, వనిత వాకర్స్ క్లబ్ సభ్యులు, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల పదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరుని అల్బేనియాలో జన్మించినటువంటి మదర్ తెరీసా గారు ప్రపంచవ్యాప్తంగా తిరిగి ఇండియా వచ్చి ప్రపంచ తల్లి అని అనిపించుకున్న దాత మహామాతృమూర్తి, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనే నిదానంతో విశ్వవ్యాప్తంగా గుర్తింపు పొందిన మదర్ తెరీసా గారి యొక్క విగ్రహాన్ని ఈరోజు వాకర్స్ క్లబ్ ఆఫ్ నిడదవోలు వారి ఆధ్వర్యంలో ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో మంత్రివర్యులు శ్రీ కందుల లక్ష్మీ దుర్గేష్ ప్రసాద్ గారు మరియు భూపతి ఆదినారాయణ గారు.
డైనమిక్ మినిస్టర్ గారు మన నిడదవోలు మన దుర్గేష్ అనే నినాదంతో వచ్చి ఇప్పుడు మన అందరి హృదయాల్లోనూ చోటు సంపాదించుకున్న దుర్గేష్ గారికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పట్టణ ప్రథమ పౌరులు భూపతి ఆదిబాబు గారికి, వేదిక అలంకరించిన ఇతర పెద్దలకి, అలాగే మా రంగా వెంకటేశ్వరరావు అన్న గారికి, అలాగే స్తూపదాతలకి అందరికీ కూడా ఈ మా హృదయపూర్వక నమస్కారాలు వాకర్స్ క్లబ్ ద్వారా తెలియజేసుకుంటున్నానండి. అలాగే వాకర్స్ క్లబ్ అనేది ఇంటర్నేషనల్ సంస్థ. అది నడువు నడిపించు ఆరోగ్యంగా ఉండనే నినాదంతో పాటు సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ వాకర్స్ క్లబ్ తనదంటూ ప్రత్యేక శైలిని ఏర్పాటు చేసుకుంది. దానికి ప్రెసిడెంట్గా ఈ సంవత్సరం నన్ను ఎన్నుకున్న వాకర్స్ అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాకర్స్ అందరికీ ముందరగా చెప్పేది ఖచ్చితంగా నడవండి, నడివి నడిపించండి, ఆరోగ్యంగా ఉండండి. మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ గారిని.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. మన వాకర్స్ ప్రెసిడెంట్ వారి కార్యవర్గ వాకర్స్ క్లబ్ వారు చేసే నడక వ్యాయామం కాకుండా అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉండటం మనం చూస్తూనే ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు ఒక సర్వీస్ మోటో అయిన మదర్ తెరిసా గారి విగ్రహం మన ఇక్కడ ఏర్పాటు చేయడం ఎంతైనా సంతోషదాయకం. అందుకు వారిని అభినందిస్తూ అలాగే దాతలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.
ప్రధాన కార్యదర్శి శ్రీ రాజా గారు, ఈనాటి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథి నిడదవోలు పట్టణం ప్రథమ పౌరులు శ్రీ భూపతి ఆదినారాయణ గారు, మదర్ తెరీసా విగ్రహాన్ని అందించినటువంటి దాత రంగా వెంకటేశ్వరరావు గారు, స్తూపాన్ని అందించినటువంటి శ్రీమతి విజయలక్ష్మి గారు, అదేవిధంగా అమ్మమ్మణి గారు, అదేవిధంగా కళాశాల వైస్ ప్రిన్సిపాల్ కమ్మయ్య గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి రమణమ్మ గారు, అదేవిధంగా పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు మిత్రులు రంగా రమేష్ గారు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ కళాశాల అధ్యాపక బృందానికి, వాకర్స్గా ఈ ప్రాంతంలో అనునిత్యం కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా నడుస్తున్నటువంటి వాకర్స్ అందరికీ, మహిళా మనులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు ఇటు పక్కన, సెక్రటరీ గారు ఇటు పక్కన కూర్చున్నారు. బాగా నడిస్తే ఎంత ఆరోగ్యంగా ఉండొచ్చో ప్రెసిడెంట్ గారు చెప్తుంటే, సరిగ్గా నడవకపోతే ఏం ప్రమాదం సెక్రటరీ గారు చెప్తున్నారు.
ఇది మంచి కాంబినేషను. ఈ కాంబినేషన్ ఎందుకు నచ్చిందంటే నాకు ఈ నడక నడిచే వాళ్ళకి వాళ్ళిద్దరూ రోల్ మోడల్గా ఉంటారు. ఆ రకంగా ఉన్నటువంటి మిత్రులు సరదాగా నాకు అది చాలా కాలంగా పరిచయం కనుక వాళ్ళిద్దరూ నాతో కలిసి ప్రయాణం చేస్తున్నారు కనుక రాజకీయాల్లో కూడా వారితో సరదాగా లైటర్ వైన్లో ఈ మాట మాట్లాడాను. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఒక శాసనసభ్యుడిగా నిడదవోలు పట్టణ నిడదవోలు నియోజకవర్గానికి, అదేవిధంగా రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రిగా నాకు లభించిన అదృష్టం ప్రపంచంలోనే సేవకి ప్రతిరూపంగా నిలిచినటువంటి మదర్ తెరీసా గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తాం. రాజకీయాల్లో చాలా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటాం, చాలా రకాలైనటువంటి విమర్శలు ప్రతి విమర్శలతో నిత్యం రాజకీయ జంజాటంలో కొట్టుకుపోయేటువంటి మేము ఇలాంటి సేవకి ప్రతిరూపంగా నిలువెత్తు నిదర్శనంగా నిలువుటద్దంగా భాసిల్లినటువంటి మదర్ తెరీసా గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం అంటే అది మాకు నిజంగా మనసుకు సంతృప్తి కలిగించేటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. చిన్న నాయకుడికి విగ్రహాలు పెట్టుకుంటాం, ఆ మీటింగ్లకి అటెండ్ అవుతాం, కానీ ఇలాగా సమాజ శ్రేయస్సు గురించి తన జీవితం యావత్తు కూడా ఫలంగా పెట్టినటువంటి ఒక మహనీయురాలు యొక్క విగ్రహావిష్కరణకి ఇంతమంది జనం రావటం నిజంగా ఆనందదాయకమైనటువంటి మాట మనం చేస్తాం. ఇది నిజంగా మనందరికీ కూడా గౌరవ గర్వకారణం. మామూలుగా ఇలాంటి విగ్రహాల ఆవిష్కరణకి వారికి ఏం పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్, ఈ ఇతరత్ర ఫ్యాన్ ఫాలోయింగ్లా ఉండదు, అందువల్ల పెద్ద ఎక్కువ జనం రారు. కానీ ఇవాళ ఇక్కడ చూస్తే నిడదవోలు పట్టణంలో మాత్రం ఆ విగ్రహావిష్కరణకి ఇంతమంది రావటం అనేది నిజంగా నిడదవోలు పట్టణానికి తలమానికంగా నిలబడింది అనేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ ఆమె చూపించినటువంటి సేవా మార్గం మన ముందుంది. రాజకీయాల్లో ఉన్నవాళ్ళం కానీ వ్యక్తులుగా ఉన్నవారు కానీ అందరూ కూడా ఆ సేవా మార్గంలో వెళ్ళవలసినటువంటి అవసరాన్ని గుర్తించాల్సినటువంటి బాధ్యత మనం తీసుకోవాలి. ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నటువంటి మాకు ఆ సేవా మార్గం ఏదైతే ఆమె చూపించారో, సమాజంలో అన్నార్తులు ఎవరైతే ఉన్నారో, బాధా పరితప్త హృదయాలతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అభాగ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హక్కును చేర్చుకుని వాళ్ళకి కాస్త భరోసా ఇవ్వగలిగితే రాజకీయాల్లో ఉన్నందుకు మా జీవితాలు ధన్యమవుతాయనేటువంటి మాటను కూడా మేము నమ్ముతా ఉన్నాం. అందుకే అట్టడుగు వర్గాల వారిని, దళిత వర్గాల వారిని, వెనకబడిన వర్గాల వారిని సమున్నత స్థానంలో నిలబెట్టడానికి వీలుగా మేము కార్యక్రమాలు చేయాల్సి ఉంది. అటువంటి కార్యక్రమాలు చేయటానికి మదర్ తెరీసా లాంటి వారి యొక్క స్ఫూర్తి మాకు ప్రధానంగా ఉంటుందనేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ ఆవిడ ప్రాతస్మరణీయురాలు. ఇందాక కూడా చెప్పాను ఇంకొక మీటింగ్లో, ప్రాతస్మరణీయులంటే ప్రాతకాలం అంటే ఉదయం వేకుజామున, ఆ కాలంలో మనం నిద్ర లేచిన వెంటనే తలుచుకోవాల్సిన మహానుభావులు కొంతమంది ఉంటారు. మనకు నచ్చిన దేవుణ్ణి ఎలాగ మనం దండం పెట్టుకుంటాం, వారితో పాటు సమాజ హితం కోసం జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఇటువంటి మహనీయురాల్ని కూడా మనం లేచిన వెంటనే గుర్తు చేసుకుంటే మన జీవితాలు ధన్యమవుతాయి అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అటువంటి మహనీయురాల యొక్క విగ్రహావిష్కరణలో పాలు పంచుకోవడం అనేది నాకు అదృష్టంగా దొరికింది. నిజానికి ఇవాళ నేను లేట్ నైట్ రావాల్సి ఉంది ముంబై నుంచి. తెలుగు అసోసియేషన్ ఫెడరేషన్ వాళ్ళు ముంబైలో ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేశారు. కల్చర్ కూడా నేను మినిస్టర్గా ఉన్నాను కనుక అక్కడికి వెళ్ళాను. ఇవాళ సాయంత్రానికి ఫ్లైట్ పెట్టుకున్నాను. ఈ లోపల ఒబరాయ్ వాళ్ళు మన పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేయడానికి, రిసార్ట్స్ కట్టడానికి వస్తున్నారని తెలిసి వాళ్ళు నాకు ఫోన్ చేస్తే నేను ప్రీపోన్ చేసుకుని ఇవాళ ఉదయమే నేను బయలుదేరి తొమ్మిదిన్నర పది గంటలకు వచ్చేసాను. ఆ కార్యక్రమంలో పాలు పంచుకున్నాను. పాలు పంచుకోవడం వల్ల నాకు లభించినటువంటి అదృష్టం ఏంటంటే ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశం నాకు లభించింది. లేట్ నైట్ వస్తే ఇక్కడ రాలేకపోతుంది నేను. ఏదైనప్పటికీ కూడా ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని వాకర్స్ క్లబ్ వారు టేకప్ చేయడం ఇంకా గొప్ప విషయం. వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారు. మనందరి యొక్క ఆరోగ్యమే మన భాగ్యం అనేటువంటి మాట వారు చెప్తూ, మరో పక్కన ఇటువంటి మహనీయుల యొక్క విగ్రహాల ఆవిష్కరణ చేయడం ద్వారా సమాజానికి మంచి చేయాలని ఆలోచిస్తున్నందుకు వాకర్స్ క్లబ్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఇక్కడ ఒక ప్రామిస్ నేను చేశాను గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు, ఒక స్టేడియం ఒకటి నిర్మాణం చేయాలనేటువంటి మాట ఏదైతే మనకు చాలా కాలంగా ఉంది, దాన్ని ఎవరు అమలు చేయలేకపోయారు. ఖచ్చితంగా ఇవాళకి ఇవాళ కాకపోయినా రాబోయే రోజుల్లో దానికి ఒక రూపకల్పన చేసి స్టేడియం నిర్మాణానికి, నిడదవోలుకి కావలసిన స్టేడియాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాననేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది మరొక మారు చెప్తున్నాను, నాకు లభించిన వరంగా భావిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you thank you sir. చాలా ఆనందదాయకులు ఉంచారు. వాకర్స్ క్లబ్ ఆఫ్ నిడదవోలు తరపున మంత్రివర్యులకు, పట్టణ ప్రథమ ప్రముఖులకు చిన్న చిన్న సత్కారం ఉందండి. దయచేసి మోహన్, చిన్న సార్, చిన్న సిరి సత్కారం.
రాలేకపోయారు. వారికి ప్రత్యేకంగా నా సో నా యొక్క thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే అడగంగానే ఒక ప్లేస్ ఇచ్చారు. అలాగే స్తూప నిర్మా విజయలక్ష్మి ఆంటీ గారికి, మా ముకుంద వాళ్ళ అమ్మగారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా రంగ వెంకటేశ్వర అన్నయ్య గారి సేవకు ముందుంటారు, ఆయనకి మాకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన అందరి తరపున ఒకసారి మన మన దుర్గేష్ గారికి చిన్న చిరు సన్మానం చేసుకుందాం. కొంచెం అందరూ కొంచెం.
కృష్ణాష్టమి సందర్భంగా.
మాకు మా అన్నయ్య గారు, నేను ఎప్పుడు కాటన్ దొర గారు లాగా ఇంజనీర్ గారు అనుకుంటున్నాను. మిడతలు చాలా బాగా చేశారు. మరి ఆయన చాలా బాగుంటారు. రూపదానారాయణ గారు ఇంజనీర్, ఆయన కూడా.
చేసి వస్తున్నారు.
వాళ్ళ స్టాఫ్ రమ్మన్నారు.
చాలు, ఓపెన్ చేయండి పూర్తిగా. చాలు, ఓపెన్ చేయండి.
చైర్మన్ గారు.